మనం ఎక్కడున్నామో తెలుసా? Robo kitchen restaurant. Robo two point zero వేరే లెవెల్లో ఉంటుంది. నానా పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్ గా వస్తుంది,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సింగిల్ గా వస్తుంది, సింగిల్ గా వస్తుంది.
ఆనంద్ నువ్వే గుంపుగా వచ్చింది.
నేను మీ అందరితో గుంపుగా వచ్చానా అంటే నేను పందినా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అదేం చెప్పలేదు కదా అన్నయ్య, నువ్వే అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు సింహం ఎవరు ఇక్కడ?
ఇదిగో.
రెస్టారెంట్ అల్టిమేట్ ఉంటుందండి. రోబో సర్వీస్ చేస్తే ఫుడ్ మా Adhurs Anandh యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము ఫుల్ గా మీకు చూపించేస్తున్నాము. పూజ తిప్పురామ్మా. ఎక్కడికి వచ్చాము?
రోబో రెస్టారెంట్కి వచ్చాము.
రోబో రెస్టారెంట్కి వచ్చామా? ఇక్కడ ఫుడ్ తింటావా? నీ నీకు రోబో అంటే భయం లేదా?
తింటా. రోబో అంటే భయం లేదు,
చాలా ఇష్టమా రోబో అంటే?
ఆలోస్తాం రోబో.
ఫ్రెండ్స్ చెప్పు, ఎనర్జీగా చెప్పాలి.
హాయ్ ఫ్రెండ్స్, మేము రోబో రెస్టారెంట్ ఉన్నాము.
ముద్దు పెట్టము డాడీకి. ఓకే, తమ్ముడికి
అమ్మ మళ్ళీ తిరిగాడు.
మళ్ళీ అటు తిరిగాడు, అటు తిరిగాడు, ఇటు పెట్టు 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 పెట్టు. అది వెరీ గుడ్. ఓకే రండి, ఇవాళ మా ఫ్యామిలీతో మామూలుగా ఉండదు. ఇదిగోండి, ప్రతిసారి నా వెన్ను నా వెన్ను ఏదో చెప్పాలనుకున్నాను రా, చెప్పలేదు.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఏ లేడీ రోబో, హాయ్ సనా.
ఈ రోబో
అది రోబోనే, లేడీ రోబో.
అయినా లేడీనే కదా.
ముట్టుకోవద్దా? డ్రెస్ బాగుంది, సరే okay.
Hello sir, welcome to Robo Kitchen.
Yeah yeah hi అండి, thank you మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు మీ robo kitchen. This is my family అండి. First of all I'm introducing.
Hello madam, welcome to Robo Kitchen.
మంచి రోబోలు పెట్టారు, అంటే లేడీస్ రోబోలే పెట్టారు, జెంటీ పెట్టలేదు. భలే రోబో తోటి కిచెన్ పెట్టాలని, అంటే రెస్టారెంట్ స్టార్ట్ చేయాలని మీకు ఎలా ఆలోచన వచ్చింది?
యాక్చువల్లీ ఏంటంటే ఇది త్రీ పార్ట్నర్స్ ఉంది, టూ థౌసండ్ నైన్టీన్లో స్టార్ట్ చేసాము.
ఓకే అండి.
సో వన్ ఆఫ్ my పార్ట్నర్కి all over Telangana robot distribution వచ్చింది.
ఆహా,
సో మనం ఎందుకు ఇలాంటి రెస్టారెంట్ హైదరాబాద్ పీపుల్కి ఇన్వైట్ చేయొద్దు, ఫస్ట్ టైం ఇన్ తెలంగాణ కదా అని చెప్పి ఆ కాన్సెప్ట్ తోని తీసుకురావడం జరిగింది.
యా ఓకే సార్. కానీ ఇదండి హైదరాబాద్ అనే కాదండి, మొత్తం ఆంధ్ర తెలంగాణలో హాట్ టాపిక్ అయిపోయింది రోబో రెస్టారెంట్ మనది. సో యాక్చువల్లీ మీరు పిలవంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడికి కూడా మేము వెళ్ళంగానే ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యానండి విత్ my family. అసలు రెడీ చూసారు ఎలా మేకప్ వేసు సారీ ఎలా చక్కగా రెడీ అయ్యారు. కానీ ఒక్కటి నచ్చిన విషయం ఏంటంటే అండి, లేడీ రోబోస్ని పెట్టారు, జెంట్ రోబోస్ని పెట్టలేదు. చిట్టి the robo cinema చూసామండి మేము, అలా ఎంట పడకుండా ఓన్లీ లేడీ రోబోస్ని పెట్టారు.
మంచిది.
చాలా ముద్దుగా ఉన్నాయండి రోబోస్ అయితే. ఇది ఇప్పుడు ఇది కూడా okay. So thank you for inviting me sir.
Thank you sir, please have a seat.
And yeah thank you sir. అలాగే మీ కిచెన్ ఒకసారి మేము చూడొచ్చా అండి?
Sure sir.
Yeah ఒకసారి కిచెన్ చూసి వద్దాము. సో చూశారు కదండి, ఇదంతా కిచెన్ చాలా నీట్గా ఉందండి. ఫుల్లీ లోడెడ్ శానిటైజర్ చేసి ఆ తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ వ్యాక్సిన్లు తీసుకొని చక్కగా మెయింటైన్ చేస్తున్నారండి. కిచెన్ కూడా ఏకదమ్ పర్ఫెక్ట్, ఎక్కడ కూడా ఇంత కింద కూడా ఫ్లోర్ చూసుకున్నట్లయితే చాలా నీట్గా ఉందండి. సో do ఏం థింక్ చేయాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మీరందరూ robo kitchen రెస్టారెంట్కి వచ్చేసేయండి. Thank you. So మా ఐటమ్స్ ఏం తింటున్నాం ఏమనేది మీకు ఇప్పుడే చూపిస్తాను. మా ఇంట్లోకి వస్తే మా రోబో నేను పెళ్లి చేసుకున్నాను అనుకుంటున్నాను. నాను చేసుకోనా రోబో?
మళ్ళీ మళ్ళీ రోబోకి కోపం వస్తుంది.
మళ్ళీ రోబో కోపం వస్తుందా?
దాని కొరకు
రోబో చూడు ఎంత అందంగా ముద్దుగా ఉందో, నాతో పాటు ఏడు అడుగులు వేస్తుందంట రోబో.
వేస్తుంది కదా.
పెళ్లి చేసుకుంటాను నాన్న దీన్ని, నేను పెళ్లి చేసుకుంటా అంతే.
వేసుకోకు.
ఏ ఆగవా లొల్లి పాడు. ఇక పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయినావా నువ్వు?
ప్రతి టేబుల్ దగ్గర ఈ రోబో ఎలా అవుతుందండి?
ప్రతి టేబుల్ అనేది మొత్తం మాన్యువల్లీ సిస్టమ్ ఉంటుంది సార్.
ఓకే,
సో మొత్తం ఆపరేటెడ్ బై సాఫ్ట్వేర్ ఉంటుంది.
ఆహా,
సో ఈచ్ టేబుల్ దగ్గర సెన్సార్ ఉంటుంది.
ఓకే ఓకే
సో మన టేబుల్ నెంబర్ ప్రెస్ చేసి అది ఏది చెప్పగానే ఆ టేబుల్ నెంబర్ దగ్గరికి వెళ్ళి అవుతుంది.
ఓకేనండి. ఇది మనతో డ్యాన్సులు చేయడం, మాట్లాడడం అట్లాంటిది ఏమన్నా?
మాట్లాడడం ఉంటుంది. మీ ఫుడ్ వచ్చింది తీసుకొని సార్ అని కూడా చెప్తుంది.
ఓ మాట్లాడుతుంది ఇది.
మాట్లాడుతూ
అమ్మో ఇది మాట్లాడే రోబో అంటండి. ఇప్పుడు వరకు నాకు ఆ విషయం తెలియలేదు. సో అప్పుడప్పుడు మన ఇంటికి అట్లా వస్తుందండి ఇది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో మాన్యువల్ సిస్టంలో సెన్సార్ ఉంటుంది. సో ప్రతి టేబుల్ కాడికి వచ్చేసి మనకి ఫుడ్ ఇవ్వడమే కాదు, అది చెప్తుంది నీ ఫుడ్ వచ్చింది తీసుకో అని చెప్పేసి. ఎలా మాట్లాడుతుందో ఎలా ఉంటుందో, నాతో ప్రేమలో పడిద్దో లేదో చూద్దాం మరి.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
సో ఈ రెస్టారెంట్ అనేది నేను చెప్పడం కంటే మా ఆవిడ రెండు ముక్కలు చెప్పాలనుకుంటున్నాను.
రోబో రెస్టారెంట్ చాలా బాగుంది. మీరు కూడా అవైలబుల్లో ఉంటే కంపల్సరీ విజిట్ అవ్వండి. నాకైతే చాలా నచ్చింది, చాలా బాగుంది రోబో రెస్టారెంట్.
చిటికలే.
అదండి సంగతి. మా ఆవిడకి చాలా నచ్చింది రోబో రెస్టారెంట్, అలాగే మాకు చాలా నచ్చింది, మీకు కూడా చాలా నచ్చింది. నాన్న ఏమైనా చెప్తావా సబ్స్క్రైబర్స్కి?
అది రోబో.
నీకు రోబో అది లేడీ రోబో, నీకెందుకు?
So first we ordered soup అండి. ఈమె వెజిటేరియన్, నేను నాన్ వెజిటేరియన్. అలాగే వీని కోసం వచ్చేసి చాప్స్ చెప్పాను. సో ఎలా ఉంది మంజు సూపు? సూపరా? ఓ సూపర్ అంట. సూపర్ నాగార్జున గారు కదా. నవ్వింద్ర నాయన, ఒక పంచి పేలింది ఇవాళ. బాగుందా చెప్పు, వాళ్ళకి చెప్పు బాగుందని.
బాగుంది బాగుంది
ఏం బాగుంది ఫ్రెండ్స్ అన్ను, I love you friends Annu.
బాగుంది friends, love you friends.
ఎలా ఉంది చెప్పు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, సూప్ చాలా బాగుంది ఫ్రెండ్స్. చికెన్ సూప్ ఇది Robo తెచ్చిచ్చింది.
ఎక్స్క్యూజ్ మీ, మాకు కావాలా?
పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది.
అస్సలు పట్టించుకోవట్లేదండి, విలువ ఇవ్వట్లేదండి Robo. Jabardasth చూడదేమో అది. వేరే టేబుల్ ఆర్డర్ అనుకుంటా, అక్కడికి వెళ్ళిపోయింది. వచ్చేసింది వచ్చేసింది. Hello hello hello, ఏయ్ please customer your order delivered అని.
Here is your dish. Please take it away from my tray and touch my hand to let me get back to work.
తీసుకో తీసుకుంటాలే, తీసుకునే వరకు ఊరుకునేదట్లేదండి.
Thank you.
రావచ్చుగా, టేబుల్ కాడ కూర్చొని తినవచ్చుగా నువ్వు కూడా.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
వెజ్జా నాన్ వెజ్జా?
Have a nice meal.
Have a nice day అన్న. వెజ్జా నాన్ వెజ్ అంటే ఎలా ఉంది మంజు?
So tasty.
నేను అడిగింది ఫుడ్ టేస్ట్ గురించి కాదు, Robo తీసుకొచ్చి ఇవ్వడం ఎలా ఉంది?
చాలా ఎక్సైటింగ్ గా ఉంది. Robo సర్వ్ చేస్తా అంటే చాలా చాలా బాగుంది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
నాకు పెట్టవా?
ఓహో,
ఇందులో ఈ చికెన్ ఏంది నాకు భయం వేస్తుంది. చికెన్ ఇది?
టేస్ట్ ఈ టేస్ట్ నేను నిజంగా చెప్తున్నా, ఈ టేస్ట్ ఎక్కడ చూడలేదు. మా ఆవిడ చికెన్ అనుకుంటుందండి, పన్నీరే, చిల్లీ పన్నీర్.
చాలా తింపి
అమ్మో ఆకలేస్తుందంట మా ఆవిడకి. భార్యలు ఇంట్లో ఫుడ్ బెటర్ అండి, రెస్టారెంట్కి వస్తే ఇలా ప్రేమతో పెడతారనమాట, ఎందుకంటే కాస్ట్లీ ఫుడ్ కదా ఇది.
Robo వస్తుంది.
హలో అబ్బా పిలవంగానే ఆగింది.
Dear guest, your order has been delivered.
Okay this order my ఏంటి క్యాబేజీలో తీసుకొచ్చావు,
Here is your dish. Please take it away from my tray and touch my hand to let me get back to work. Thank
ఎక్కువ చేయకుండా తీసుకో అంటుంది.
Three types of different chicken plateau item అండి ఇది. సో ఒక్కొక్క బౌల్లో ఒక్కొక్క ఐటమ్ ఉంటుంది. సో టేస్ట్ చూసి చెప్తాను నేను మీకు. సో ఈ ఐటమ్ నువ్వు తింటావా? మా ఆవిడ తినదు ఈ ఐటమ్, నేను మా తమ్ముడే. ఏ నువ్వు వెళ్ళొచ్చు కదా, వెళ్ళవేంటి నువ్వు? చికెన్ ముక్క నీకేం లేదు. వేరే లెవెల్ అబ్బా ఫుడ్ అయితే. తినాలనుందా మా చికెన్ నీకు? అసలు చికెన్ తినదండి. అబ్బా ఇది అద్దరిపోయింది. ఖచ్చితంగా చికెన్ ప్లాటో ఐటమ్ ఆర్డర్ చేసుకోండి. త్రీ టైప్స్ ఆఫ్ వస్తాయి. ఒక స్టార్టర్లో మూడు టైప్స్ వస్తాయండి. కుజిత్ అరే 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 అటు వెళ్ళిపోతుందా? చెప్పు వాళ్ళకి, ఫ్రెండ్స్కి చెప్పు, రోబో మాకు ఇవ్వలే ఫుడ్ అని. అయ్యో మళ్ళీ తెప్పిద్దామా? మళ్ళీ తీసుకురమ్మని చెప్దాం దానికి. ఎప్పుడు చికెన్ తినని మా ఆవిడ రోబో రెస్టారెంట్లో చికెన్ తింటుంది. ఎందుకంటే ఈ కాంబోలో త్రీ టైప్స్ వచ్చాయి. ఈ లాస్ట్ ఐటమ్ వచ్చేసి వెజ్ మంచూరియా ఎలా ఉందంట ఆమెకి. తినిపారని అవుతుంది, అంత బాగుందా అని. బాగుంది అన్న. ఏది టీ అని ఇగో మొత్తం ప్లేట్ లాక్కుంది దగ్గరికి.
ఫ్యామిలీతో రెస్టారెంట్ వెళ్ళాలనుకుంటే రోబో kitchen కి విజిట్ అవ్వండి. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ చాలా టేస్టీగా ఉన్నాయి అండ్ ఫ్యామిలీతో వస్తే చాలా ఎంజాయ్ చేస్తారు. మా ఫ్యామిలీతో అయ్యో
ఈ రోటీస్ వచ్చేసి కాంబో రోటీస్ అండి. ఇందులో బటర్ నాన్స్ ఉంటాయి, కుల్చాలు ఉంటాయి, tandoor roti, three types of rotis వస్తాయండి. రోబోనే సర్వీస్ చేస్తే బాగుండేది, సర్వీస్ కూడా
రోబో సర్వీస్ చేస్తే రోబో సినిమాలో చూసాం, ఏమైందో.
వద్దులే. ఫుడ్ ఇది కూడా చాలా బాగుందండి.
చాలా టేస్టీగా ఉంది.
ఇక్కడ మెయిన్ రోబోస్ అని కాదు కానీ ఫుడ్ టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నేను జెన్యున్గా చెప్తున్నా, మీరు వచ్చి తిన్నాక మళ్ళీ తలుచుకోవాలా మమ్మల్ని. అది
ఆనంద్, రోబోస్ ఇంటికి వస్తాయా?
రోబోస్ ఇంటికి వస్తాయి, వచ్చి ప్లేట్లు కడుగుతాయి, శుభ్రంగా అంట్లు తోముతాయి, బట్టలు ఉతుకుతాయి, పొద్దున్నే ముగ్గేసి ఇల్లు వాకిలు ఉడుకుతాయి.
నిజమా? తీసుకెళ్దామా?
అది ఏమన్నా మొగుడు అంటేనే నువ్వు చెప్పినంత చేయడానికి రోబో. ఎంత ఆశ, మొగుడుతో కూడా పని లేకుండా రోబోతో పనులు చేపిద్దాం అనుకుంటున్నారు ఇంకేం. అయ్యో నా ప్లేట్లో రోటీ అయిపోయిందే,
అలా ఎలా అయిపోయింది?
తింటే అయిపోతే తింగరదానా.
ఆహా అట్టా.
ఆమ్లెట్ రెండ్రా తినండ్రా ఆమ్లెట్.
చూడు ఎంత ఎంజాయ్ చేస్తున్నాడు. హలో హలో చూడు ఎంజాయ్ చేస్తే ఇట్లా చూస్తున్నాడు.
మావాడు చూడండి, బ్యాక్ టు కెమెరా. ఇస్తానమ్మా, ఇద్దరు కొట్లాడుతున్నారండి. వీడేమో బుద్ధి. ఏ రెస్టారెంట్కి వచ్చామండి ఫస్ట్ టైం రోబో రెస్టారెంట్ లో ఫుడ్ తినడము అదిరిపోయింది అంతే. ఓ సూపర్ నాన్న. ఇంకోరా
ఇడియట్.
ఈడియట్, మనకు సింక్ అవుతులే కామెడీలు చేయడం. ఏదో పని చేయాలి కాంట్రవర్సీ చేద్దాం అనుకున్నా బే. మొత్తానికి రోబో రెస్టారెంట్లో సూపర్ ఫుడ్ ఎంజాయ్ చేసామండి విత్ రోబోస్ తోటి. యాక్చువల్లీ ఫుడ్ సెక్షన్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఏమేమి తిన్నాము, ఎంత ఊరించుకుంటూ తిన్నామో మీరు చూశారు. చాలా ఎంజాయ్ చేసాము. సార్ మోహిత్ గారు అండ్ దీంట్లో one of the best partner and మాకు పిలిచి సార్ వచ్చి ఒకసారి మా ఫుడ్ టేస్ట్ చూడండి అని మమ్మల్ని గెస్ట్లుగా ఇన్వైట్ చేసి మాకు ఈ ఏ ఐటమ్ కూడా మేము ఆర్డర్ చేయలేదు. మీరు చూసినట్లయితే వాళ్ళు best items, best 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 ఫుడ్ని ఇచ్చారు మాకు. చాలా చాలా టేస్టీగా ఉంది ఫుడ్. రెగ్యులర్ రెస్టారెంట్లో కంటే చాలా డిఫరెంట్గా ఉంది. ఏం మంజు ఏమంటావు, ఫుడ్ ఎలా ఉంది?
చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది.
నీ వెజిటేరియన్ ఎలా ఉంది?
చిటికలే.
కానీ చికెన్ తిన్నావేంటి నువ్వు ఈరోజు?
తెలియలేదు చికెన్ అని, వెజ్ లాగే ఉంది సేమ్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
యా, చికెన్ item ఒక అది ఏంటండి ఇచ్చారు మాకు item?
Like Manchuria, Manchuria
Crispy chicken.
Crispy chicken అంట దాని పేరు. అది ఉందండి. వెజ్ ఈవిడ తినేది, అసలు నాన్ వెజ్ తినదు. అట్లాంటిది ఫోర్ ఫైవ్ పీసెస్ తినేసింది. సో చాలా టేస్టీగా ఉంది ఫుడ్. సో మోహిత్ గారు ఇక్కడ మనకి ఎనీ టైం అవైలబుల్ ఉంటారు. చక్కగా తెలుగు మాట్లాడతారు ఈయన ఒక్కరే, మిగతా వాళ్ళందరూ ఇంగ్లీష్ హిందీ ఇంగ్లీష్ మాట్లాడవచ్చు మేబీ. సో మోహిత్ గారిని ఇక్కడ ఉన్నారు కాబట్టి మీకు ఏ ప్రాబ్లం లేదు. సో తెలుగు వాళ్ళు కూడా వచ్చేసి ఇక్కడ చక్కగా తినొచ్చు. అండ్ రీజనబుల్ ప్రైజెస్ అండి. హెవీ ప్రైజెస్ ఉంటాయని, రోబో రెస్టారెంట్ అంటే హెవీ ప్రైజెస్ ఉంటాయని మీరు అనుకోకూడదు. సో చాలా రీజనబుల్గా ఉన్నాయి, చాలా చాలా టేస్ట్గా కూడా ఉంది. సో పెద్దమ్మ టెంపుల్ నుంచి అలా అప్పుకి ఎక్కేటప్పుడు you turn చేసుకొని డైమండ్ హౌస్కి వెళ్తుంటే ఫస్ట్ బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఉందండి robo kitchen. సో ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ రోబో రెస్టారెంట్కి వచ్చేసి మీకు నచ్చిన ఫుడ్ని ఆస్వాదించండి. ఫైనల్లో నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఇక్కడ ఫుడ్ తింటూ పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారండి, సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఇటు పక్కన కూడా ఇక్కడ పిల్లలు ఉన్నారు. సో మా పిల్లలు కానీ, సో అందరూ ఆ ఫ్యామిలీ ప్లెజెంట్గా కూర్చొని తింటూ పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో అదే విధంగా పిల్ల అమ్మో ఇటు కొట్టేటట్టున్నాడు.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
Please do like and share, comment and do visit Robo Kitchen at Jubilee Hills.
Thank you అండి, thank you so much.